Welcome to Hit T V. నేను మీ ఆయుష్మాన్. సో ఇవాళ మనం ఒక మంచి ఎర్నింగ్ యాప్ గురించి మాట్లాడదాము. అది కూడా ఒక ప్యాసివ్ ఇన్కమ్ లాంటిది అనమాట. యాప్ పేరు వచ్చేసి zed pay. So ఈ zed pay యాప్ వాళ్ళది ఇవాళ మన దగ్గర డాక్యుమెంట్ ఉంది. ఈ డాక్యుమెంట్ మనం ఇవాళ చూసేసి, ఈ zed pay యాప్ వాళ్ళ డాక్యుమెంట్ ఇవాళ మనం చూసేసి ఆ డీటెయిల్స్ ఏంది కనుక్కుందాము. అలాగే ఒకవేళ మనం కూడా ఎర్నింగ్ స్టార్ట్ చేయాలి అంటే మరి మనం ఎలా స్టార్ట్ చేయగలుగుతామో అది చూద్దాము. సో వీళ్ళ యాప్ వచ్చేసి గూగుల్ ప్లే స్టోర్లో ఉంది. ఇది కొన్ని వాళ్ళ కంపెనీ డీటెయిల్స్ అనమాట. ఇక్కడ వాళ్ళ జెడ్ బజార్ అని ఒక పేరుతో వాళ్ళ కంపెనీని వాళ్ళు స్టార్ట్ చేశారు. సో ఇప్పుడు వాళ్ళ ప్రోడక్ట్స్ ఏంటి అండ్ మనం కూడా ఒకవేళ స్టార్ట్ చేయాలి వాళ్ళతో వర్క్ అంటే ఎలా చేయవచ్చు అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి <coughs> ఇక్కడ రిజిస్ట్రేషన్ ఫ్రీ అండ్ మీకు మనీ కూడా ఇన్స్టెంట్గా వాలెట్లో వచ్చేస్తుంది. అందులో నుంచి మీరు విత్డ్రా చేసుకోవచ్చు. Twenty four by seven withdrawal అనేది ఉంటుంది. అంతేకాకుండా అడ్మిన్ ఛార్జెస్, హిడెన్ ఛార్జెస్ లాంటివి ఏమీ ఉండవు. అండ్ అన్లిమిటెడ్ రెఫర్స్ అనేది మీరు చేసుకోవచ్చు. రెఫరల్స్ ద్వారా కూడా వాళ్ళు ఎర్నింగ్ చేసిన దానిలో నుంచి ఒక చిన్న పర్సంటేజ్ కమిషన్ అనేది మీకు కూడా వస్తుంది. అంతేకాకుండా వేరే వేరే రకాలమైన ఫండ్స్ ఉన్నాయన్నమాట వాళ్ళ దగ్గర. కార్స్కి కావచ్చు, బైక్స్ కావచ్చు, అలా వేరే కేటగిరీస్లో ఫండ్స్ ఉన్నాయి. సో ఇలాంటి వీళ్ళ కంపెనీ కొన్ని డాక్యుమెంట్స్ వీళ్ళు ఇక్కడ ఇచ్చారు. అంతేకాకుండా వాళ్ళ సర్వీస్ వాళ్ళ సర్వీసెస్ ఏమున్నాయి, వాళ్ళ ప్రోడక్ట్స్ ఏమున్నాయి వాళ్ళు మనం చూద్దాం ఒకసారి. సో ఇంతకుముందు జియో రాకముందు మనం మొబైల్ రీఛార్జ్ చేయాలి అంటే ఏదైనా ఒక వెండర్ దగ్గరికి వెళ్ళేసి షాప్కి వెళ్ళేసి అక్కడ నుంచి మనము మనకు హండ్రెడ్ రూపీస్ రీఛార్జ్ కావాలా, టూ హండ్రెడ్ రూపీస్ రీఛార్జ్ కావాలా అనేది అక్కడ నుంచి చేసుకుంటుండే. కానీ ఇప్పుడు ఏంటంటే చాలామంది ఆన్లైన్లో వచ్చిన తర్వాత కూడా ఇలాంటి సర్వీసెస్ అనేది యూస్ చేస్తున్నారు. ఇప్పుడు కూడా almost forty percent recharges and bill payments అనేది ఇలాంటి థర్డ్ పార్టీ మీడియేటర్స్ ద్వారా జరుగుతున్నాయి. మీరు గూగుల్ పే లేదా ఫోన్పే నుంచి కూడా అలాంటి రీఛార్జెస్ చేసినప్పుడు గూగుల్ పే వాళ్ళు కూడా ఒక వన్ రూపీస్ టూ రూపీస్ అనేది కమిషన్ తీసుకుంటున్నారు. వాళ్ళ కంపెనీ వైపు నుంచి ఒక సెపరేట్ కమిషన్ వస్తుంది. For example Airtel recharge recharge చేస్తుంటే ఎయిర్టెల్ నుంచి కమిషన్ వస్తుంది. మన సపరేట్గా కస్టమర్ దగ్గర నుంచి కూడా ఒక వన్ రూపీ టూ రూపీస్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటారు. సేమ్ అలాగే ఒకవేళ మీరు mobile recharge, D T H recharge, FASTag recharge ఇలాంటి సర్వీసెస్ అనేది ప్రొవైడ్ చేసి మీ ఏజెన్సీ ద్వారా ఈ యాప్తో అసోసియేట్ అయ్యేసి అప్పుడు కమిషన్ అనేది మీకు వస్తుంది డైరెక్ట్గా. సో ఇప్పుడు ఇలాంటి వాళ్ళు మనకి ఎక్కడ దొరుకుతారు అంటే మీరు మీ ఒకసారి మీ ఏజెన్సీ అనేది తీసుకున్న తర్వాత మీరు మీ నెట్వర్క్ని పెంచుకోవాలి. వాట్సాప్ గ్రూప్స్ అనేది క్రియేట్ చేసి లేదా ఫేస్బుక్లో ఎగ్జిస్టింగ్ గ్రూప్స్ ఏమైనా ఉంటే అక్కడ మీరు మీ మార్కెటింగ్ చేసుకొని, డిజిటల్ మార్కెటింగ్ చేసుకొని అలా మీరు ఒక్కసారి కస్టమర్స్ని తీసుకొస్తే లైఫ్ టైం కస్టమర్స్ని ఎలా బిల్డ్ చేసుకోవాలనేది రిలేషన్షిప్ అనేది మీరు అక్కడ మేనేజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ వీళ్ళ క్లాసెస్ కూడా ఉన్నాయి. అలాగే జెడ్ బాజార్లో ఏంటంటే మీషోలో ఎలా అయితే మనకు వేరే వివిధ రకాలైన ప్రోడక్ట్స్ దొరుకుతాయో సేమ్ అలాగే ఇక్కడ కూడా మనకు ఆన్లైన్ షాపింగ్ అనేది ఉంది జెడ్ బాజార్లో. మీరు రీఛార్జ్లే కాకుండా జెడ్ బాజార్ నుంచి ప్రోడక్ట్స్ అమ్మి కూడా కమిషన్ అనేది ఇక్కడ పొందవచ్చు అనమాట. సో అంతేకాకుండా వివిధ రకాలైన సర్వీసెస్ ఉన్నాయి. గ్యాస్ బుకింగ్ కావచ్చు, లేదా మొబైల్ యాప్లో నుంచి మీరు మొబైల్ రీఛార్జ్ కావచ్చు, లేదా కార్కి ఫాస్టాగ్ రీఛార్జ్ కావచ్చు, బైక్ ఇన్సూరెన్స్ కావచ్చు, ఫోర్ వీలర్ ఇన్సూరెన్స్ కావచ్చు, అలాంటి చాలా సర్వీసెస్ అనేది వీళ్ళు ఇక్కడ ఆఫర్ చేస్తున్నారనమాట. సో ఇందులో అంతేకాకుండా మనం ఎలా అయితే యూపీఐ యూస్ చేస్తామో zed pay నుంచి కూడా యూపీఐ అనేది యూస్ చేసి షాప్ కీపర్స్కి మనం డే టు డే ట్రాన్సాక్షన్ ఏదైతే చేస్తామో గూగుల్ పే నుంచి, ఫోన్పే నుంచి, వేరే ఏదైనా యాప్ నుంచి, అలాంటి ట్రాన్సాక్షన్స్ వీళ్ళ దగ్గర నుంచి మనం చేసుకోవచ్చు. సైన్ అప్ బోనస్ వచ్చేసి వీళ్ళు మనకు ఫైవ్ నైంటీ నైన్ అంటే ఆల్మోస్ట్ ఒక సిక్స్ హండ్రెడ్ అనేది ఇక్కడ సైన్ అప్ బోనస్ ఇస్తున్నారు. సో ఈ యాప్లో ఏంటంటే మనకు కమిషన్ ఎలా వస్తుంది, ఎంత కమిషన్ వస్తుంది సర్వీస్కి అంటే ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఇలా ఈ కమిషన్ రేట్ అనేది వాళ్ళది ఉంది. ఒక్కొక్క సర్వీస్ మీద ఒక్కొక్కలా కమిషన్ అనేది వీళ్ళు మనకి ఇస్తున్నారు. ఇది ఫ్రీ మెంబర్కి అనమాట. అలాగే వీళ్ళ దగ్గర కొన్ని ప్రైమ్ మెంబర్స్ ఉన్నాయి, మరి కొంచెం టైప్స్ ఆఫ్ ఇన్కమ్ ఉంది. ఆ టైప్స్ ఆఫ్ ఇన్కమ్ ఏంటి అంటే రాయల్టీ ఇన్కమ్ ఉంది, ఫండ్స్ ఉన్నాయి, కమిషన్స్ ఉన్నాయి డిఫరెంట్ టైప్స్. మరి టీమ్ లెవెల్ ఒకవేళ మీ కింద మీరు ఫైవ్ మెంబర్స్ని రిఫర్ చేసి వాళ్ళ టీం ఉంది, వాళ్ళ కింద కమిషన్స్ ఉన్నాయి. సో అలా ఒక డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కమిషన్స్ అనేది వీళ్ళ దగ్గర ఉన్నాయి. ప్రైమ్ ప్యాకేజెస్ ఉన్నాయి. కానీ స్టార్టింగ్లో ఏంటంటే మీరు ఫ్రీ ప్యాకేజ్ని స్టార్ట్ చేసి ఫస్ట్ ఒక బిజినెస్ అనేది ఎస్టాబ్లిష్ చేశారు అంటే తర్వాత ప్రైమ్ ప్యాకేజ్ గురించి ఆలోచించవచ్చు. సో ఒక మంచి ఆపర్చునిటీగా చూడవచ్చు దీన్ని. తప్పకుండా దీన్ని ఒకసారి చెక్ చేయండి. ఈ యాప్కి సంబంధించిన లింక్ కూడా ప్రతిదీ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. తప్పకుండా ఒకసారి చెక్ చేసి ఒకవేళ మీకు ఇది పనికి వస్తుందని మీరు అనుకుంటే ఈ యాప్ని డౌన్లోడ్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్తో కూడా దీన్ని షేర్ చేసి ఒకవేళ నిజంగానే దీంతో మీరు మనీ ఎర్న్ చేయగలిగితే వాళ్ళతో కూడా షేర్ చేసి ఏంటంటే అందరూ కలిసి మనీ అనేది ఇక్కడ నుంచి ఎర్న్ చేయగలుగుతారు. అదే కాకుండా మీ జాబ్తో పాటు కూడా ఇది పార్ట్ టైంలో చేసుకోవచ్చు, ఫుల్ టైం రాకపోయినా కానీ. ఈ వీడియో కనుక నచ్చితే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.